ఎస్, హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. సోదరులరా, మొన్నటి దినాన డాక్టర్ పి సతీష్ గారు దైవజనులు మరి ఒక మంచి స్టేట్మెంట్ ఇచ్చాడని చెప్పి చాలా సంతోషిస్తూ వచ్చాను. మరి జాషువా డానియల్ చేగుడి గారు వీడియో పెట్టినప్పుడు ఆ వీడియో చూసి చాలా సంతోషపడుతూ వచ్చాను. ఎందుకు అనంటే చాలామంది విశ్వాసులు కలిగిన ఒక గొప్ప దైవజనుడు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు మత విద్వేషాలు రొచ్చగొట్టే వాళ్లకు ఓటు వేయకండి స్టేట్మెంట్ ఇవ్వడము అన్నది చాలా సంతోషాన్ని కలిగించింది. ఎందుకు అనంటే ఈ దినాల్లో క్రైస్తవుల పైన ఎంతో భయంకరంగా దాడులు జరుగుతూ ఉన్నాయి. మొన్న మనం చూస్తూ వచ్చాం, మరి క్రైస్తవులను ఈ భారతదేశంలో లేకుండా చేస్తామని చెప్పి ఛత్తీస్గఢ్లో నడి రోడ్డు పైన తీర్మానం చేస్తూ వచ్చారు. అదేవిధంగా నిన్న కూడా ఒక వీడియో పెడుతూ వచ్చాను. ఒక దైవజనుణ్ణి ఫోన్ చేసి పిలుచుకుని మా ఇంటికి వచ్చి ప్రార్థన చేయండి అని చెప్పి వాళ్ళు తన భార్యాభర్త ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడికి ఆ మతోన్మాద సమూహము అక్కడికి చేరి వారిని ఎంతో భయంకరంగా హింసించడం, ఆ పాస్టర్ గారి వస్త్రాలు విప్పివేసి వారిని కొట్టడము, హింసించడం మనం చూస్తూ వచ్చాం. ఎంత భయంకరమైన విషయం అంటే, ఒక దైవజనుడు పాస్టర్ గారు బైక్ పైన వెళ్తూ ఉంటే ఆ బైక్ పైన వెళ్ళే అతన్ని ఆపి అక్కడున్న ఉగ్రవాదులు రాడ్లు తీసుకుని, పెద్ద పెద్ద రాడ్లు తీసుకుని దానితో భయంకరంగా కొట్టడాన్ని మనం చూస్తూ ఉన్నాం. Manipur ప్రాంతంలో మనం చూస్తూ వచ్చాం కదా, bjp పరిపాలనలోనే ఎంతో భయంకరంగా క్రైస్తవులు హింసించబడ్డారు. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ దినాల్లో ఆంధ్రప్రదేశ్లోనే కానీ మన భారతదేశంలో ఏ రాష్ట్రంలోనైనా క్రైస్తవులే కానీ, ముస్లింలే కానీ, మరి అణగారిన ప్రజలే కానీ వారి యొక్క ఓటు హక్కును మరి జాగ్రత్తగా వినియోగించుకోకపోతే రాబోయే రోజుల్లో తీవ్రమైన పరిస్థితులు, తీవ్రమైన పరిణామాలు మనం ఎదుర్కోవాల్సిన పరిస్థితులు, రోజులు అతి చేరువలో ఉన్నాయి. దైవజనులు మరి దేవుని పిల్లలు దేవుని యొక్క రక్షణ సువార్తను, దేవుని యొక్క ప్రేమ వార్తను ప్రకటించడానికి మరి కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఎంతో భయంకరంగా హింసిస్తూ, కొడుతూ, చంపివేస్తూ వచ్చారండి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దయచేసి ఆలోచించండి, ఆలోచించి మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకోండి. అదేవిధంగా మనము ఇక్కడ చూసినట్టయితే డాక్టర్ పి సతీష్ కుమార్ గారు ఆయన చేసిన ఆ యొక్క స్టేట్మెంట్ విషయమై తన ఛానల్లో కమ్యూనిటీలో మనం చూసినట్లయితే ఆయన మరలా ఒక పోస్ట్ పెట్టాడండి. ఎంత బాధను కలిగిస్తూ ఉందనంటే, దైవజనుడు అలాంటి స్టేట్మెంట్ ఇచ్చారని మేము ఎంతో సంతోషిస్తూ వచ్చాము. ఎందుకనంటే మరి గొప్ప దైవజనుడు, ఎంతోమంది లక్షల మంది తనను ఫాలో అవుతున్నారు. అలాంటి వారందరూ అనేకులు ఆ మాటలు విని వారి యొక్క ఓటు హక్కును మరి సరైన విధంగా ఉపయోగించుకుంటారు అని అనుకునే లోపే తను ట్విట్టర్లో, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లో, అదేవిధంగా మరి యూట్యూబ్లో తను తన యొక్క ఐడిలో మరి డాక్టర్ పి సతీష్ కుమార్ గారు, దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు దేశ మరియు రాష్ట్ర నాయకుల కొరకు ప్రార్థనలు చేస్తారు. అలాగే ప్రజలకు మంచి పరిపాలన అందించాలని కోరుకుంటారు. ఏనాడు కూడా ఏ రాజకీయ పార్టీకి, ఏ రాజకీయ నాయకునికి ఓటు వేయమని లేదా వేయవద్దు అని చెప్పలేదు. సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్న ఈ అసత్య ప్రచారం నమ్మకండి. వేటివ్ న్యూస్ మీడియా ఇది అసత్య ప్రచారంగా ధృవీకరించారు. ఫేక్ న్యూస్, అసత్య ప్రచారము. డాక్టర్ పి సతీష్ కుమార్ గారు ఈ విషయాన్ని తన ఛానల్లో పెట్టడము, ట్విట్టర్లో పోస్ట్ చేయడము, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం అన్నది చాలా బాధను కలిగిస్తుంది నా ప్రియమైన సహోదరి సహోదరుల. తప్పేముందండి, క్రైస్తవులైన వారు వారిని హింసించే వారి కొరకు ప్రార్థన చేయాలి. కానీ మరి యేసుక్రీస్తు ప్రభువారే తనకింకా సమయం రాలేదని అక్కడి నుంచి పారిపోతూ వచ్చాడు అనేక సార్లు. నా ప్రియమైన సహోదరి సహోదరుల, అనేక సార్లు ఆ ప్రాంతం నుండి వెళ్ళిపోతూ వచ్చాడు. మనం కూడా మన యొక్క సమయం ఉన్నంత వరకు మనకున్న ఆ ఆయుష్ను, మనకు దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని, మనకు దేవుడిచ్చిన ఆయుష్ను దేవుని యొక్క పరిచర్య కొరకు మనము దేవుని సింహాసనం ఎదుట నిలవబడినప్పుడు, దేవుని ఎదుట, విశ్వాసుల ఎదుట, అనేక ప్రజల సమూహం ఎదుట గొప్ప బహుమానాన్ని పొందుకోవడానికి దేవుడు మనకిచ్చిన ఆయుష్ను, ఆరోగ్యాన్ని మనము ఉపయోగించుకోవాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడిచ్చిన ఆయుష్ను దేవుని యొక్క పరిచర్య కొరకు, దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని దేవుని యొక్క పరిచర్య కొరకు వాడి దేవుని యొక్క సింహాసనం ఎదుట నిలబడినప్పుడు ఉన్నతమైన బహుమానాన్ని, వేయేళ్ల పరిపాలనలో పరిపాలించే ఆ అధికారాన్ని పొందుకునే వారంగా మనం ఉండాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, డాక్టర్ పి సతీష్ కుమార్ గారు తను వీడియో మాట్లాడినప్పుడు ఆ వీడియో చూసిన కొంతమంది న్యూస్ రిపోర్టర్లు ఆ న్యూస్ను ఇచ్చేసరికి ఆ న్యూస్ అనేకుల దగ్గరికి వెళ్తుందని చెప్పి తను మరలా ఒక పోస్ట్ను తన యొక్క ఐడియాల ద్వారా పంపించడము అన్నది చాలా బాధను కలిగించే విషయం. ఎందుకు అనంటే తనకున్న మరి ఆ ఆస్తుల పైన మరి ప్రభుత్వం ఒకవేళ bjp వస్తే వారందరూ తన పైన దాడి చేస్తారేమో అన్న ఆ యొక్క ఆలోచన కలిగి ఉన్నారేమో మనకైతే తెలియదు. కానీ మనము ఈ లోకంలో సంపాదించుకున్న ఆస్తి అది చిమ్మెటలు తినివేయును అని చెప్పి దేవుని యొక్క మాటలు మనకు ఎంతో స్పష్టంగా వినిపిస్తూ ఉన్నాయి. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఎంత సంపాదించుకున్నా, ఎంత సమకూర్చుకున్నా ఒక దినాన ఈ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోక తప్పదు. అది మనము ఏ క్షణము, ఈ క్షణం మనది, మరుక్షణం మన జీవం ఉంటుంది అన్న ఆశ, ఆలోచన లేదు. ఏ క్షణం ఈ జీవితాన్ని విడిచిపెట్టి, ఏ క్షణం ఈ శరీరాన్ని విడిచిపెట్టి మనం వెళ్ళిపోతామో మనకు తెలియదు. కాబట్టి ఇహలోక సంబంధమైన సంపాదన కొరకు కాకోకుండా పరసంబంధమైన ఆ దేవుని దగ్గర సింహాసనం ఎదుట నిలవబడినప్పుడు విశ్వాసులందరి ఎదుట ధైర్యంగా తలెత్తుకుని దేవుడిచ్చిన బహుమానాన్ని పొందుకునే వారంగా మన యొక్క విశ్వాస యాత్రను మనం కొనసాగించాలని చెప్పి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు క్రీస్తునందున్న ఎడల భూ సంబంధమైన వాటిపైన కాకోకుండా పర సంబంధమైన వాటిపైన మీ దృష్టి ఉండాలి అన్న దేవుని యొక్క వాక్యాన్ని మీరు మనసులో ఉంచుకుని దేవుని రాజ్యం కొరకు సిద్ధపడి జీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the Lord.